మీరు ఒక విషయాన్ని గమనించారో లేదో, నరేంద్ర మోదీ గారు అమెరికా వెళుతున్నప్పుడు, అంటే ఆన్ his arrival, ఈయన అమెరికా రాబోతున్నారు, ఫ్లైట్ ల్యాండ్ అవ్వబోతుంది అని అన్నప్పుడు మీకు అమెరికాలో వైట్ హౌస్లో ఒక మీటింగ్. ఎవరితో ఈ మీటింగ్ అంటే సిక్కు నాయకులతో, ముఖ్యంగా ప్రో ఖలిస్తాన్ నాయకులు. సో వీళ్ళందరినీ కూడా వైట్ హౌస్కి పిలిచి, అమెరికా మేము మీకోసం ఉన్నాము, సో మీకు ఇక్కడ సెక్యూరిటీ ప్రొటెక్షన్ అనేది పూర్తి స్థాయిలో మేము ఇవ్వగలము, సో ఎవరూ కూడా మీ మీద దాడులు చెయ్యలేరు, మీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేరు అనే భరోసా ఎవరికి? ప్రో ఖలిస్తాన్ నాయకులకి వైట్ హౌస్లో ఇస్తున్న అష్యూరెన్స్. అంటే ఏంటి, మోదీ గారు రాబోతున్నారు, వార్తలు ఏంటి అక్కడ? ఖలిస్తాన్ నాయకులతో అమెరికా చేస్తున్న బేరసారాలు, అంటే మనల్ని ఇబ్బంది పెట్టాలి. చూడండి, నిన్న ఒక వీడియోలో మాట్లాడాం, అమెరికా భారత్కు ఇచ్చిన అతిపెద్ద గిఫ్ట్ అని చెప్పి చెప్పాం. ఏంటి గిఫ్ట్ అంటే ప్రపంచంలో ఎవరూ ఊహించనిది, ఒక సెమీ కండక్టర్ ఇండస్ట్రీని, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లో మీరు పెడుతున్నారు. అది ఏంటి, అమెరికా యొక్క ఆర్మ్డ్ ఫోర్సెస్, స్పేస్ ఫోర్స్కి సంబంధించిన అతిపెద్ద యూనిట్. అంటే వాళ్ళ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ కూడా మన దేశంలోకి వచ్చేస్తుంది. ఇది ఎంత పెద్ద వార్త చూడండి. ఎవరిని ఎప్పుడు నమ్మని అమెరికా ఇవాళ భారత్ను నమ్ముతున్నాడు. ఎందుకు నమ్ముతాడండి అంటే చైనాకు చెక్ పెట్టాలి అంటే వేరే ఆల్టర్నేటివే వాడికి లేదండి. ఇప్పుడు ఒక వెస్టర్న్ కంట్రీలోనో యూరోప్ యూనియన్లోనో వీళ్ళు ఇలాంటి సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని పెట్టలేరు. ఎందుకు? Cost factor. కాబట్టి చైనా లేదు అంటే ఆటోమేటిక్గా భారతే వాడి డెస్టినేషన్. సో ఇలా ఆలోచించిన వాడేంటి, ఒక చెస్ బోర్డులో గేమ్ ఆడుతున్నాడు. ఒకవైపు ఏమో భారత్ నువ్వే క్వాడ్ యొక్క లీడర్ అంటున్నాడు, నీ దేశంలోనే మా ఆర్మ్డ్ ఫోర్సెస్కి సంబంధించిన చిప్ ఇండస్ట్రీని పెట్టబోతున్నాను అంటున్నాడు. ఇంకొక వైపు ఏంటి, మేము ఖలిస్తాన్కి సపోర్ట్గా ఉన్నాము, ఖలిస్తాన్ని మళ్ళీ రివైవ్ చేయబోతున్నాను, పన్నూన్కి సపోర్ట్గా మేము నిలబడతాము, ఇలాగా. సో ఇప్పుడు మోదీ గారు చేసిన చేసిన ఒక పని నిజంగా అమెరికాలో వాళ్ళు బిత్తరపోయారు. అంటే ఈయన క్వాడ్ మీటింగ్కి వచ్చారు, అలాగే భారత్ యొక్క డయాస్పోరాను కలిశారు, మీకు జో బైడెన్ గారు ఇచ్చిన డిన్నర్ని అటెండ్ అయ్యారు, అన్నీ జరిగాయి. ఫైనల్గా వస్తూ వస్తూ ఒక చిన్నపాటి మీటింగ్ అని వార్త. ఏమిటి అంటే డైరెక్ట్గా సిక్ కమ్యూనిటీకి సంబంధించిన అత్యుత్తమమైన నాయకులు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఇప్పుడు చూడండి, దర్శన్ సింగ్ దలివాల్ అంటారు, అలాగే జస్ప్రీత్ సింగ్ అని చెప్పి వీళ్ళందరూ ఎవరు? సిక్స్ ఫార్ అమెరికా అనబడే చాలా చాలా ఇంపార్టెంట్ గ్రూప్స్, ఆర్గనైజేషన్స్. వీళ్ళు ఎలక్షన్ క్యాంపెయిన్లో పాలు పంచుకోవడము, వీళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తారో వాళ్ళకి ఎక్కువ శాతం ఓట్లు రావడం, ఇది అందరికీ తెలిసిందే. మోదీ గారు లిటరల్గా వాళ్ళ కోటలోకి వెళ్ళడం.
సో వెళ్ళిన తరువాత ఒక పది నిమిషాలు డిస్కషన్ అండి. తరువాత జస్దీప్ సింగ్ అనండి, అలాగే దర్శన్ సింగ్ అనండి, వీళ్ళు మాట్లాడడం, మోదీ గారు సిక్ కమ్యూనిటీకి చేసినంతగా ఇంతకు ముందు ఏ ప్రధానమంత్రి ఎప్పుడు చెయ్యలేదు. సిక్కులు భారత్లో ఇంత సేఫ్గా ఉన్నారు అంటే దానికి కారణం నరేంద్ర మోదీ. ఏంటి, కర్తార్ సింగ్ కారిడార్ను ఆయన మా కోసం ఓపెన్ చేయించారు. అలాగే గురునానక్ గారి five hundred and fiftieth birthday celebrations, చాలామంది సిక్కులను వీళ్ళు బ్లాక్ లిస్ట్ చేశారు, మీరు భారత్లోకి రాకూడదు, ఇలాంటి సెలబ్రేషన్స్లో పాలు పంచుకోకూడదు అన్నారు కదా. కానీ వాళ్ళందరికీ కూడా ఇవాళ పర్మిషన్ ఉంది. సో వీళ్ళందరూ కూడా భారత్లోకి వచ్చారు, గురునానక్ జయంతిని చాలా పెద్ద లెవెల్లో సెలబ్రేట్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోవాలి అంటే మోదీ గారు మా సిక్కుల కోసం చాలా చాలా చేశారు, ఏ ఒక ప్రధాని చెయ్యని పనులు ఆయన చెయ్యగలిగారు అని చెప్పి డైరెక్ట్గా మీడియాతో మాట్లాడడం. ఇక్కడ మీకు సిచ్యువేషన్ అర్థమయ్యే ఉంటుంది. అక్కడ అమెరికా భారత్ నువ్వే మా లీడర్, క్వాడ్ని నువ్వే నడిపిస్తున్నావు అని చెప్పారు. ఇంకొక వైపు ఖలిస్తాన్ తీవ్రవాదులతో చర్చలు. సో మనం ఏం చేశాము, అలాగే అలాగే సూపర్, నువ్వు మాకు చాలా చాలా అద్భుతమైన ఆఫర్స్ ఇచ్చావు, గిఫ్ట్లు ఇచ్చావు, మేము స్వీకరిస్తున్నాము. అట్ the same time నువ్వు మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నావు కదా, ఆ ఇబ్బందిని మేము ఎలా ఎదుర్కొంటున్నామో చూడండి అని చెప్పి టిట్ ఫార్ టాట్ అన్నట్టుగా మోదీ గారు వెళ్ళి సిక్కు నాయకులను కలవడము, వాళ్ళు కూడా మోదీ గారు మాకు చేసినంత సహాయము ఏ ఒక ప్రధానమంత్రి చెయ్యలేదు అని చెప్పడము. అంటే అమెరికాలో సిక్కుల కోటలో అందులో ఎంతోమంది ఖలిస్తాన్ నాయకులు ఉన్నారు, వాళ్ళ ముందుకు వెళ్ళి ఇది మా ఎజెండా, ఇది మేము చేసి చూపించాము, ఇప్పుడు మీరు చెప్పండి అని చెప్పి మోదీ గారు డైరెక్ట్గా వాళ్ళని కౌంటర్ చేయడము చాలా చాలా పెద్ద విషయం. ఇది ఒక్క సిక్కు కమ్యూనిటీకో లేదా ఖలిస్తాన్ ప్రో ఖలిస్తాన్ నాయకులకో ఇబ్బంది కాదండి, అమెరికాకు కూడా. వాళ్ళు ఊహించనే లేదు మిమ్మల్ని ఎలా మేము చెక్మేట్ చేస్తామో చూడండి అని చెప్పి అమెరికా వాళ్ళు భావించారు. ఒకవైపు ఏమో బైలాటరల్ డీలింగ్స్ అన్నారు, బైలాటరల్ టైస్ అన్నారు, చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఏంటి క్లీన్ ఎనర్జీ అంటున్నారు, అలాగే మీకు డిఫెన్స్ రంగంలో ఒప్పందాలు అంటున్నారు, మేము మీకు ఫైటర్ జెట్లకు సంబంధించిన ఇంజిన్లు ఇస్తాము, ఇన్ని మాట్లాడారు కదా. At the same time Khalistan రెఫరెండంని ఇవాళ వాళ్ళు ముందుకు తీసుకువచ్చారు. వాళ్ళు ఎట్లా చెప్తున్నారు అంటే అజిత్ దోవెల్ గారికి ఒక సమన్ పంపించారండి, రేపు మీరు మా అమెరికాకు వస్తే మా కోర్టులో మేము అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పాలి. ఎందుకు? ఈయన రష్యా వెళ్ళారు, పుతిన్ గారిని కలిశారు, కలవడము ఆయన చేసిన తప్పు. At the same time Ajit Doval గారు ఒక విషయాన్ని మాట్లాడారండి. మాస్కోలో జాక్ సులేవాన్ అని చెప్పి అమెరికా యొక్క మీకు national security adviser. So Jack Sullivan ముందు అజిత్ దోవల్ గారు ఏమన్నారు అంటే, పన్నూన్ విషయంలో మేము తలుచుకుంటే యాక్షన్ తీసుకునే వాళ్ళం, ఎందుకు ఇవాళ కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోవడం లేదు? దీనికి కారణం ఏంటి? ఆయన ఒక సిఐఏ ఏజెంట్, మీ ప్రభుత్వానికి సంబంధించిన ఒక స్పై, కాబట్టే ఇవాళ కూడా అతన్ని విడిచిపెట్టాము, లేకపోతే పన్నూన్ విషయంలో మా వ్యవహారము వేరేలా ఉండేది. ఓపెన్గా అజిత్ దోవల్ గారు చెప్పడంతో, ఆహా పన్నూని నువ్వు సిఐఏ ఏజెంట్ అని అంటావా, కాబట్టి రేపు నువ్వు అమెరికాకు వచ్చినప్పుడు మా ప్రశ్నలకు నువ్వు జవాబు చెప్పే తీరాలి. క్లియర్గా మీకు అమెరికా వాళ్ళు అజిత్ దోవల్ గారిని బెదిరించారు. ఆహా, మా వాడిని బెదిరిస్తావా, మా అజిత్ దోవల్నే బెదిరిస్తావా, మరి ఇప్పుడు నేను ఏం చేస్తానో చూడు అని చెప్పి మోదీ గారు ఖలిస్తాన్ యొక్క కోటలోకి వెళ్ళి అక్కడ ఉండే నాయకులను కలిసి అందులో ఎంతోమంది భారత్ మాకు సేఫ్ ప్లేస్, మా సిక్కులు అక్కడ చాలా చాలా ప్రశాంతంగా ఉన్నారు, కొన్ని వర్గాలే సమస్యలను సృష్టిస్తున్నారు, కాబట్టి ఈ ప్రధానమంత్రి మాకు చేసినంత సహాయము ఎవరూ ఎప్పుడూ చెయ్యలేదని వాళ్ళ చేతే చెప్పించి నేరుగా ఆయన అమెరికా నుంచి భారత్ వచ్చారు. సో ఇంత పెద్ద ట్విస్ట్ అమెరికాలో జరిగింది. వాళ్ళ మీడియా ఎక్కడా కూడా పెద్ద లెవెల్లో మాట్లాడడం లేదు, కానీ ఇక్కడ మాత్రము మోదీ గారు చేసిన ధైర్య సాహసాలు మీరు గమనించారు అనుకోండి. అజిత్ దోవల్ని కాపాడడం కాదండి, సిక్ కమ్యూనిటీ టోటల్గా నాతోనే ఉంది, మనతోనే ఉంది అని చెప్పి అక్కడ అమెరికాకు చెప్పేసి మోదీ గారు రావడము చాలా చాలా పెద్ద విషయంగా మనం చూడాలి. మరి ఇప్పుడు ఖలిస్తాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఏం చెయ్యబోతున్నారు, అమెరికాలో ఉండేవాళ్ళు ఏం చెయ్యగలరు? ఒక్కసారి మీరు ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.